నమస్తే, హండ్రెడ్ టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రకృతి అందాలకు నిలయం ములుగు జిల్లా పచ్చని అడవులు, గుట్టలు, వాగులు, వంకలు, జలపాతాలు ములుగు జిల్లా స్వంతం. అదేవిధంగా ఎన్నో పర్యాటక కేంద్రాలు రామప్ప, బొగత, లక్నవరం, మల్లూరు, కొంగల మేడారం జాతర ఇలా ఎన్నో పర్యాటక ప్రదేశాలు ఉండటం ములుగు జిల్లా గొప్పతనం. అదే కోవలోకి గోవిందరావుపేట్ మండలంలోని బుస్సాపూర్ గ్రామ సమీపంలో లక్నవరం సరస్సు ఉంది. ఈ వర్షాకాలం సీజన్లో కురిసిన వర్షాలకు సరస్సులో ఇప్పటికే ఇరవై తొమ్మిది అడుగుల నీరు చేరి సరస్సు నిండు కుండలా మారింది. సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి పర్యాటకులు వచ్చి సరస్సులో బోటింగ్, కేబుల్ బ్రిడ్జ్లు, ఐలాండ్లు, క్యాంటీన్లు, బస చేయుటకు గదులు ఏర్పాట్లు, అన్ని సౌకర్యాలు ప్రభుత్వం కల్పిస్తుంది. నేడు ఈ సుందర దృశ్యాలను ప్రేక్షకులు అందించడానికి మెట్రో ఉదయం మీడియా గ్రూప్ హండ్రెడ్ టీవీ ద్వారా అందించడం జరిగింది.
ఓకేనా? అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం లక్నవరం సరస్సు వద్ద మనం ఉన్నాం. ములుగు జిల్లా అంటే ప్రకృతి పర్యాటకులకు ఒక ఆహ్లాదకరమైన జిల్లా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎన్నో సరస్సులు, దట్టమైన అడవులు, వాగులు, వంకలు, జలపాతాలు ఎన్నో సొంతం చేసుకున్నటువంటి జిల్లా ములుగు జిల్లా. ఇక్కడికి రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు వచ్చి ఈ జిల్లాలో మనకు జలపాతాలు చూడడం, సరస్సు చూడడం అనేది ఒక పర్యాటకుల తాకిడి ఈ జిల్లాకు ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వాజేడు మండలం బొగతా జలపాతం, మల్లూరు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, ప్రపంచ ఆదివాసుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణం కావచ్చు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి లక్నవరం సరస్సు అనేది చూపులను చాలా అద్భుతమైనటువంటి ఆ అద్భుతంగా ఆకట్టుకున్నటువంటి సరస్సు ఇది. ఎందుకంటే చుట్టూ కొండలు, మధ్యలో సరస్సు, ఈ కేబుల్ బ్రిడ్జీలు, అటు మనం చూస్తే హైలాండ్స్ మధ్య మధ్యలో, ఇక్కడ బోటింగ్ కానీ, ఇక్కడ ఇతర సౌకర్యాలన్నీ కూడా, అంటే ఇక్కడ విడిది చేసే అవకాశాలు కూడా ఈ సరస్సులో ఉన్నాయి. మరి ఇంత చక్కటి ఈ సరస్సు కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇంకా ఇంకా నీరు రావాల్సినది, ఇప్పటికైతే కొంత వచ్చిన ఇంకా ఇంకా రావాల్సిన నీరు కూడా ఇప్పటికే చెరువు అందాలను మనం చూసుకున్నట్టయితే సరే, చాలా అద్భుతమైనటువంటి లొకేషన్ మనకు కనబడుతుంది. మరి ఒక నిండు కుండల ఈ ఈ సరస్సును చూడడం అనేది చూపర్లకు కానీ పర్యాటకులు కానీ చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ పర్యాటక శాఖ శాఖ వాళ్ళు బోటింగ్ సదుపాయం ఉంది. ఇక్కడ మనకు కిచెన్, ఇంకా మిగతా అన్ని అన్ని సదుపాయాలు ఇక్కడ, అంటే చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు కూడా ఒక ప్రకృతి ఆస్వాదించేటువంటి ఆహా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడ మనం చూడవచ్చు.
Okay, thank you. ప్రస్తుతం మనం ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం లక్నవరం సరస్సులో బోటింగ్లో ఉన్నాం. పర్యాటక పర్యాటక శాఖ వారు మనకి అవకాశం కల్పించారు. ప్రస్తుతం చెరువు నీటి మట్టం ముప్పై నాలుగు ఫీట్లు కాగా ఇప్పటి వరకైతే ఇరవై తొమ్మిది ఫీట్లు ఈ సీజన్లో ఈ సరస్సులో నీరు రావడం జరిగింది. మరి పర్యాటక ప్రాంతమైనటువంటి లక్నవరం అంటే ప్రపంచంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు కలిగినటువంటి ఈ లక్నవరం ప్రాంతం మరి చూపరులను ఎంతో ఆకట్టుకుంటూ మరి ఒక పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతూ తెలుగు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి పర్యాటకులు వచ్చి చాలా ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తారు. ఇక్కడ బోటింగ్, ఆ మనకు క్యాంటీన్ కానీ, ఐలాండ్స్, బస చేయడానికి హోటల్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ మొత్తం మీద పర్యాటక శాఖ వారు ఇక్కడ పర్యాటక రంగాన్ని వివిధ రకాలుగా అభివృద్ధి చేస్తూ మరింత దీన్ని అభివృద్ధి చేస్తున్నారు అనేది ఆ పర్యాటకులు భావిస్తున్నారు. ఆ ఓకే, thank you.